ఇక అడ్డంగా బుగ్గైన V6 వడ్లపై అప్పుడు అలా, ఇప్పుడు డబుల్ స్టాండర్డ్స్ అంటూ ట్రోల్స్ అని చెప్పేసి, ఇక అప్పుడేమో సన్నాలకు ఇబ్బంది అని చెప్పేసి రైతులకు ముప్పు, సన్నాలు పండిస్తే రైతులకు ముప్పు అని చెప్పేసి అప్పుడు వార్త రాసుకొచ్చిర్రు. ఇప్పుడు సన్నాలకే 500 రూపాయల బోనస్ అనగానే సన్న వడ్లకు ప్రోత్సహించేటందుకు సర్కారు చర్యలు తీసుకుంటుందని ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇక ఇక్కడ సీతక్క గారు ఏం మాట్లాడారో ఆ వీడియో మీకు నేను చూపెడతా, ఇక చూడుర్రి.
ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు.
ఇది ముందుగాలది, ఇప్పుడు అప్పుడు అంతకుముందు మాట్లాడిన వీడియో అయినుర్రి.
అది దొడ్డు దానికి వడ్లకు కష్టం తక్కువ, అదే విధంగా పెట్టుబడి తక్కువ, అదే విధంగా దిగుబడి కూడా మంచిగా ఉంది. దాన్ని మీరు వద్దండి. ఈరోజు కష్టం ఎక్కువ, దిగుబడి తక్కువ ఉంది, పెట్టుబడి ఎక్కువ ఉంది. ఈ సన్నధాన్యం పెట్టండి అంటే సన్నధాన్యం అన్ని విని మీ మాట మీద పెట్టి మరి దొడ్డు
రైట్ చూడుండ్రి, దొడ్డు వడ్ల విషయంలో ఏం మాట్లాడింది సీతక్క, అప్పుడేమో ఏం మాట్లాడింది, ఇప్పుడేమో నాలుక మడత పెట్టింది. ఇప్పుడు మాట్లాడిన మాటలు కూడా వినబెడతా. అప్పుడు ఏం మాట్లాడింది, దొడ్డు వడ్లకే దిగుబడి ఎక్కువ, పెట్టుబడి తక్కువ, శ్రమ తక్కువ అని చెప్పేసి మాట్లాడింది. అప్పుడేమో దొడ్డు వడ్లకు సపోర్టు, ఇప్పుడు సన్న వడ్లకు సపోర్టు. ఇక చూడుండ్రి,
ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు, సన్న బియ్యమే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సన్న బియ్యము, సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం. మరి సన్న బియ్యం పండించకుండా, సన్న వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది? ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా.
అప్పుడేమన్నది మరి, అప్పుడేమో సన్నాలకే డిమాండ్ ఉన్నది అని చెప్పేసి మాట్లాడకపాయే. దొడ్డు వడ్లే దిగుబడి ఉంటాయి, దొడ్డు వడ్లకే పెట్టుబడి తక్కువ ఉంటది, దొడ్డు వడ్లకే శ్రమ తక్కువ ఉంటది, దొడ్డు వడ్లకే తెగుళ్ళు తక్కువ ఉంటాయి అని చెప్పేసి అప్పుడు మాట్లాడిర్రు. మరి అప్పుడు మాట్లాడిన మాటలని గంగల కొట్టకపోయినా ఈ గంగల పడి ఇప్పుడేం మాట్లాడతారు? అన్ని సన్న వడ్లకే డిమాండ్ ఉంది, ఏడవైన సన్న వడ్లే అడుగుతారు, ఏడవైన సన్న బియ్యమే అడుగుతారు. మరి సన్న బియ్యం కావాలంటే ఆడికెళ్ళి వస్తాయి, అందుకే సన్న వడ్లు పండించేందుకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది అని చెప్పేసి మాట్లాడతారు. ఎందుకు ఈ మాటకారితనం మీరే నేర్చిర్రా? నాలుక మడత పెట్టుడు మీరే నేర్చిర్రా? తెలంగాణ ప్రజలు అన్ని అబ్జర్వ్ చేస్తారు, యాద పెట్టుకోలే congress నాయకులు, మన సర్కారు యాద పెట్టుకోలే. తెలంగాణ ప్రజలు ఏమి రాదు వాళ్ళకు, ఏమి చెప్పినా నమ్ముతారు, మోసపోతారు. కాబట్టి వాళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు అని అనుకుంటుర్రేమో, వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే రోజులు దగ్గరలో ఉంటాయి. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అంటారు కదా. మీరు ఇలా ప్రజలను కొడుతున్నాము, ప్రజలను మోసం చేస్తున్నామని సంకలు గుద్దుకుంటుర్రేమో, ఎంజాయ్ చేస్తుర్రేమో. వాళ్ళ మోసపోయే తనం చూసి మీరు గింత కూడా జాలి చూపెట్టకుండా ఇష్టమున్నట్టు మాట మార్చి పడేస్తారు కదా. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొడుతుంది అనే సందర్భాలు ఉట్టిగానే లేవు. కంపల్సరీ మిమ్మల్ని కొట్టే రోజు వస్తుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు.